హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? పొద్దున్నే క్లైమేట్ చాలా ఆహ్లాదంగా ఉంది. సూర్యుడు ఇప్పుడే బయటకు వచ్చాడు. అలా ఇకపోతే మన బాలశంకర్ నన్ను ఏదో ఓ డౌట్ అడుగుదామని ఫోన్ చేశాడు. ఇక్కడ ఉండరా వస్తున్నాను అని చెప్పాడు. అతను వస్తే ఆ డౌట్ ఏదో మనం క్లారిఫై చేద్దాం. వస్తున్నాడు మన బాలశంకర్. హాయ్ బాలశంకర్ దా.
ఏయ్ శ్రీనివాస్, అమ్మా అబ్బా గుర్తున్నాయి.
గుర్తుండే అవన్నీ? చిన్నప్పుడు దీని మీద ఆడుకున్నాం మనం.
ఇది సైబర్ అండి, లోపల కింద వాటర్ పోతా ఉంటే పైన పోల్స్ ఉంటాయి, పోల్స్ మీద దూక్కుంటూ పోయేవాళ్ళం. ఇప్పుడు దూకేమనుకున్న నడువులు ఇరుగుతాయి, అందుకని ఇంకేం జరగవు.
<laughs>
అప్పుడు బాగానే ఉండేది అనుకోండి. ఏమో శ్రీనివాస్, ఏం సంగతులు?
ఏం చెప్పు, ఏదో డౌట్ ఉంది అడగాలని.
డౌట్ కాదు, అంటే లాస్ట్ టైం మనం వచ్చేసి దేవరా సినిమా గురించి ఒక వీడియో చేసాం.
అవును.
ఇప్పుడు దేవరా సినిమా వచ్చేసి ఏంటంటే మనం జపాన్లో రిలీజ్ అయింది కదా, ఇప్పుడు ఆ సినిమా ఎలా ఆడుతుంది, ఏంటి కలెక్షన్స్ ఏమవుతుంది వచ్చింది ఏంటి అనేది మనకి ఇంకా తెలియలేదు.
అవును, రిలీజ్ అయిందా?
సో నువ్వైతే కరెక్ట్గా చెప్తావు అన్న ఉద్దేశంతో.
అదేలే అదే. దేవర సినిమా మొన్న పోయిన శుక్రవారం రిలీజ్ అయింది, 28వ తారీఖు రిలీజ్ అయింది కదా. ముందు ప్రీమియర్ వేసారనమాట. ప్రీమియర్కి మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఓకే,
ప్రీమియర్ అంటే ఒక 2-3 రోజుల ముందు వేస్తారు. తర్వాత ట్రైల్ కాదు, అది డబ్బులకే, ఫ్రీ ఏమైరయ్యా డబ్బులు తీసుకుని.
అంటే ట్రైల్గానా? డబ్బులకే. నేను ఫ్రీ అంటే అప్పట్లో అంటే ట్రైల్గా వేస్తారా అని.
ప్రీమియర్ అంటే 2 రోజులు ముందు చేస్తారు శంకర్.
ఎందుకు అలా కదా? అంటే ప్రీమియర్కి దీనికి ఏంటి తేడా?
ఎందుకు అలా అంటే ఏంటంటే ఆతృత ఆగదు. ఇప్పుడు మామూలు టికెట్ 100 రూపాయలు అనుకో, సపోజ్ నేను చెబుతున్నా, ఆ ప్రీమియర్కి వచ్చేసి 500 ఉంటుంది.
ఓహోహోహో, ఎందుకని అట్లా?
అది కలెక్షన్స్ కోసం బాలశంకర్. నువ్వు ఉండవు సినిమా చూడాలనుకుంటావు, నేనున్నాను రివ్యూ చెప్పాలనుకుంటాను, 500 పెట్టి వెళ్ళిపోతానుగా, ఓ 2 రోజుల ముందు ఒక రోజు ముందు వెళ్ళిపోతాను.
ఓ అవును, వెళ్ళిపోతా.
అట్లాగే జపాన్లో ప్రీమియర్ వేస్తే అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. అక్కడ లేడీ ఫ్యాన్స్ కూడా విపరీతంగా, అసలు లేడీ ఫ్యాన్స్ ఎన్టీఆర్ కోసం తెలుగు నేర్చుకుని తెలుగులో మాట్లాడారు బాలశంకర్.
అబ్బాబ్బాబ్బా, నా భూతో నా భవిష్యత్. ఎందుకంటే ఒక తెలుగు సినిమా అక్కడికి వెళ్తే జపాన్లో ఆ భాష మనకు తెలియదు, ఏదో మాట్లాడుతూ ఉంటారు. ఆ భాషలో ఉన్న వాళ్ళు అక్కడ ప్రాంతీయ భాషలో దాన్ని డబ్బింగ్ చేయటం, అక్కడ రిలీజ్ చేయటం, వాళ్ళు తెలుగు పూర్తిగా నేర్చుకొని తెలుగులో మాట్లాడి మళ్ళీ ఆ రివ్యూని మనకు పంపి భలే ఉంది శ్రీనివాస్.
తెలుగులో అసలు మన ఎన్టీఆర్ అది అది ప్రీ రిలీజ్ ఫంక్షన్కి వెళ్ళాడు అక్కడికి, అది మా పబ్లిసిటీ చేస్తానికి వెళ్ళాడు. వెళ్తే కొంత లేడీస్ వచ్చి వాళ్ళ ఆటోగ్రాఫ్లు తీసుకుంటారు కదా, వాళ్ళు వచ్చి తారక్ గారు బాగుండారా అని అడుగుతారు.
తీసుకుంటారు.
ఇది జపాన్ మహిళలు, బాగుండారా, నేను మీ పెద్ద అభిమాని అండి అని వాళ్ళు మాట్లాడుతుంటే అసలు ఎన్టీఆరే అసలు ఆశ్చర్యపోయాడు అసలు చూసి.
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, అసలు వావ్.
అద్భుతంగా ఉన్నది. ఇకపోతే జపాన్ రిలీజ్ అయింది, మంచి కలెక్షన్సే వస్తున్నాయి, పర్లేదు. ఇప్పుడు వరకు RRR దాటిద్దని అనుకున్నాం బాలశంకర్, కానీ RRR దాటలా ఎందుకని మరి. అయితే రెండో స్థానంలో ఉంది మన ఇండియా నుంచి వెళ్ళిన సినిమాలో ఫస్ట్ ప్లేస్ RRR number 1, ఇది సెకండ్ ఇప్పుడు Devara.
రెండో స్థానంలోకి వచ్చింది. అంటే RRR అక్కడ మనకి ఫస్ట్ ప్లేస్కి వచ్చింది, సెకండ్ Devara వస్తుంది. ఓకే, కొన్ని రోజులు పోతే ఇది కూడా ఫస్ట్ ప్లేస్కి రావచ్చేమో.
Devara వస్తుంది. ఫస్ట్ ప్లేస్కి రాదు, ఎందుకంటే తొలి రోజు కలెక్షన్ సంగతి నేను చెబుతుంది.
తొలి రోజు. Okay okay,
తొలి రోజు ఏదైనా తొలి రోజు కలెక్షన్సే వాళ్ళకి ఎక్కువగా Main ఇంపార్టెంట్గా ఉంటుంది కాబట్టి అది రెండో రోజు కూడా కొంచెం పర్లేదు బాగానే వస్తున్నాయి.
main important.
అంటే అక్కడ ఏంటంటే మనలాగా ఓ ఎగేసి వెళ్ళరు శంకర్, బాలశంకర్.
ప్రశాంతంగా. ఓకే.
ప్రశాంతంగా ఈ రేపు చూద్దాం, రేపు చూద్దాం, ఎల్లుండి చూద్దాం. అక్కడ లాంగ్ ఇదివరకు మనం చిన్నప్పుడు 100 రోజులు 200 రోజులు ఆడే చూసావా?
200 వదిలేందండి.
ఆ!
మంగమ్మ గారు మనవడి సినిమా 365 రోజుల సినిమా ఆడింది.
ఆ!
పెద్ద పెద్ద వాల్ పోస్టర్లు ఈ రోజుకి వీళ్ళు ఇంట్లో ఉన్న ఏలాడుతూ ఉంటాయి పైన.
ఆ! ఆ! ఆ!
ఎందుకంటే బాలకృష్ణ వీరమ్మానులు కదా, ఈ ఫ్యామిలీ మధ్య ఏ శ్రీనివాస్.
ఆ! బాలకృష్ణ వీరాభిమానులు కాదు, నందమూరి వీరాభిమానులని. అది.
ఓకే.
అది. అది. అది.
కానీ అంటే నా చిన్నప్పుడు ఎన్టీఆర్ వాల్ పోస్టర్లో వీళ్ళింట్లో చాలా ఉండే, రాముడిది కృష్ణుడిది చాలా ఉండే.
హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే ఫొటోస్ ఉంటాయి కదా, ఆ ఫొటోస్ వీళ్ళు కట్టించారు వీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటికీ వీళ్ళ అన్నయ్య గారి దగ్గర ఉన్నాయి, వాళ్ళ ఇంట్లో ఉంటాయి.
హ్మ్.
తర్వాత బాలకృష్ణ వచ్చిన తర్వాత నందమూరి మంగమ్మ గారి మనవడి సినిమా అండి అసలు సూపర్. ఆ రోజు వాల్ పోస్టర్ ఏదైనా సరే మనకు గనక బాలకృష్ణకు సంబంధించి ఏదైనా ఒక కొత్త పోస్టర్ వచ్చిందంటే చూడాలంటే ఎక్కడికి వెళ్ళినక్కర్లా, వీళ్ళ కాడ దగ్గర చాలు. ఆ చిన్నప్పుడు వాళ్ళ ఇంటి ముందు గోడ దగ్గర కనిపించింది అనమాట. సో అట్లా ఉండేటప్పుడు జ్యోతిచిత్ర సినిమా పుస్తకాలు వచ్చాయి కదా, ఆ పుస్తకాలు సెంటర్ పేజ్ చేసేవాళ్ళు, పెద్ద పెద్ద పేపర్లు.
హ్మ్.
ఆ పేపర్లు తెచ్చి కనిపించేవాళ్ళు.
హ్మ్.
కేవలం ఆ పేపర్ కోసం ఆ బుక్ కొనేవాళ్ళు వీళ్ళు కదా.
అవును. అవును. కరెక్టే.
ఆ పేపర్ కోసం
ఆ పేపర్‌లో పెద్ద పేజీలో బాలకృష్ణది గాని, ఎన్టీఆర్‌ది గాని, ఇంకా మెయిన్ మధ్య పేపర్‌లో పెద్దదేస్తారనమాట.
మెయిన్ పేపరు కలర్ పేపర్ ఉంటుంది అనమాట, అది కూడా ఆయిల్ పేపర్ ఉంటుంది.
కలర్ పేపరు. దానికోసం కొన్నాం. ఆయిల్ పేపర్ ఉండిద్ది. కొంటాం బావుండిద్దది. అది పుస్తకానికి అట్టేసుకున్నా, మామూలుగా కనిపించిన మామూలుగా గోడకి సూపర్‌గా ఉండిద్దనమాట.
సెంటర్లో మాత్రం కనిపిస్తారు, మిగతా మాత్రం పెడతారు.
ఆ! ఆ!
అప్పటి నుంచి మనోడికి ఏంటంటే దేవర అంటే మనం, మన దేవర అంటే మనోడికి కూడా పూనకాలు వస్తాయి అనమాట.
హ్మ్. ఇక పర్లేదు బాలశంకర్, బానే కలెక్షన్‌లొస్తున్నాయి. అయితే అనుకున్నంత రాలా. అంటే అనుకుని వీళ్ళు ఆ!
కానీ ఇక్కడ నువ్వు చెప్పింది నాకు అర్థమైంది.
ఆ!
కానీ ప్రేక్షకులు ఇంకోటి గమనించాలండి, శ్రీను ఎప్పుడు చెప్తూ ఉంటాడు, పెద్ద హీరోల మీద ఎక్కువ హోప్ పెట్టుకుంటున్నారు.
ఆ! హ్మ్. హ్మ్.
సో దానివల్ల ఇండస్ట్రీ ఏమవుతుందంటే కొంచెం వెనక్కి జరుగుతుంది. సో ఆ ఇండస్ట్రీ కూడా ఇప్పుడు రెండు ముక్కలు కావడానికి సంసిద్ధంగా ఉంది. ఇదేంటంటే ఇండస్ట్రీ పెద్దలు కొంతమంది దాన్ని ఆలోచించాలి. ఎందుకు ఆలోచించాలి అంటే పెద్ద హీరో వచ్చేప్పటికి ఏంటంటే దాదాపు 2 సంవత్సరాల నుంచి సంవత్సరం 2 సంవత్సరాల సినిమాలు తీస్తున్నారు. ఎక్కువ సినిమాలు తీశారనుకోండి, ఆ పని చేసే వాళ్ళు కావచ్చు, సో ఆల్మోస్ట్ అక్కడ టెక్నీషియన్స్ కావచ్చు, అందరికీ పనులు దొరుకుతుంటాయి. సో అది లేని కారణంగా చిన్న సినిమాలు ఎవరు ఆదరించట్లేదు. చిన్న సినిమాలకు కూడా మనవాడు చెప్పినట్టుగా చిన్న సినిమాలు కూడా ఆదరించాలి. ఇప్పుడు అవన్నీ పోయేటప్పటికి ఏంటంటే టీవీ సీరియల్ ఉన్నాయి, కొంతమంది సీరియల్కి కన్వర్ట్ అయిపోతున్నారు, కొంతమంది వచ్చేసి ఏంటంటే చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ తీసుకుంటున్నారు. ఇక ఎట్టయిపోయిందంటే కకావికలం అయిపోతుందండి.
ఎందుకు బాలశంకర్?
అది
మన ప్రపంచం దీంట్లోకి వచ్చేసింది బాలశంకర్.
సెల్ ఫోన్లోకి వచ్చేసిందండి.
ఆ ప్రపంచం ఎక్కడ ఎక్కడ ఏ దేశంలో ఏం జరుగుతున్నా కూడా దీంట్లో నొక్కితే వచ్చేసిద్ది.
సినిమాకి మనం తెర మీద చూడని అవసరంలా, చిన్న తెర మీద వచ్చి బుల్లితెర అంటారు కదా, అందుకే దాని పేరు కూడా బుల్లితెర అని పెట్టారు.
ఆ! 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 ఆ!
బుల్లితెరలోకి వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి నానో దాని ఏమంటారు, నానో ఇండస్ట్రీ.
హ్మ్. హ్మ్.
నానో ఇండస్ట్రీ చిన్నదనమాట. ఇంకా సెల్ ఫోన్కి వచ్చింది కదా, నానో ఇండస్ట్రీ అయిపోయింది.
హ్మ్.
కేవలం సెల్ ఫోన్లో చూస్తానికి మాత్రమే కొన్ని షార్ట్ ఫిల్మ్స్ కూడా తీస్తున్నారు.
<clears throat>
కానీ ఏదేమైనప్పటికీ కూడా Junior NTR చేసిన నటనా చాతుర్యం
ఆ!
దేవరకి ఎన్టీఆర్ నటనే ఇంపార్టెంట్.
అసలు.
ఎన్టీఆర్ నటన మీదే ఆ సినిమా ఆడింది. అది ఎన్టీఆర్ అసలు ఎన్టీఆర్ కోసమే చూశారు ఆ సినిమాని.
కానీ స్టోరీ పరంగా మాత్రం నాకెందుకు అంత సూట్ అవ్వలేదు.
ఓకే ఓకే ఓకే
నేను సినిమాని సినిమాగా చూసి స్టోరీ పరంగా కాకుండా సినిమాని సినిమాగా తీసుకుంటే అంతవరకు హ్యాపీయే. కానీ లాస్ట్ టైం మనం ఎలా దొంగతనాలు చేసాం, ఏం చేసాం అనేది ఈ దొంగలకు సంబంధించి దేశాన్ని వినాశనానికి దారితీసినటువంటి ఇటువంటి సినిమాలు తీసి ఈ రోజున నాకు మాత్రం పుష్ప సినిమా చూసిన కాడి నుంచి నాకు చాలా ఇబ్బంది అనిపించిందండి. ఎందుకంటే గంధపు చక్ర ఇప్పుడు హీరో అన్న తర్వాత చాలా గొప్ప గొప్ప స్టోరీలు ఉంటాయి, కానీ ఇది కాంట్రవర్సీగా తీసుకెళ్ళిపోయి ఇది ఒక యాంటీ ఎలివేషన్ మీద తీయడం అనేది అంత కరెక్ట్ కాదు కదా. సో నెక్స్ట్ జనరేషన్ మనం చెప్పబోతున్నాం, అది కూడా మనం గమనించాలి. అంటే మీరు అనుకోవచ్చు సినిమాని చూస్తారు తప్పించి అవన్నీ మిగతా వాళ్ళు పాటిస్తారంటే 100% ఈ మధ్యకాలంలో చైన్ స్నాచింగ్ చూస్తున్నాం. ఎవడో సినిమాలో చేశాడని చెప్పి చెప్పాడు కదా, మొన్న రీసెంట్గా ఒకటి పట్టుకుంటే చెప్పాడు, నేను పలానా సినిమా చేసి దాంట్లో చైన్ స్నాచింగ్ ఎలా చేయాలి, దొంగతనం ఎలా చేయాలని చెప్పేది ఇవన్నీ నేను తెలుసుకొని నేర్చుకొని చేసామన్నారు. ఈ సహజంగా జరుగుతున్నాయి. ఎందుకంటే జనాన్ని ఎంటర్టైన్ చేయడమే కాదు, ఎడ్యుకేషన్ పంచేలా ఆ సినిమాలు ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. కానీ శ్రీనివాస్ ఏంటంటే సినిమా సినిమాగా చూస్తాడు, మిగతా వాళ్ళు అలా చూస్తారా లేదా నాకు తెలిసి అవ్వదు కదా. ఏమంటే శ్రీనివాస్?
ఓకే, కలెక్షన్లు బాగానే ఉన్నాయి. అయితే లాంగ్ రన్నింగ్ ఉండిద్ది, లాంగ్ రన్నింగ్ ఉండిద్ది అన్నమాట.
ప్రాసెస్ లాంగ్ రన్
మళ్ళాగా 2 రోజులు 3 రోజులు వచ్చిన మొత్తం రికవర్ అవ్వాలంటే జపాన్లో మాత్రం అవ్వదు.
అవ్వదు,
ఎందుకంటే మన కరెన్సీకి జపాన్ కరెన్సీ చాలా లో ఉండిద్ది.
లో ఉంటుంది. ఓకే,
ఆడ జపాన్లో 1,00,000 రూపాయలు రావాలంటే మన దాంట్లో 1 కోటి రూపాయలు రావాలి.
అబ్బో
అట్టుండిద్ది అనమాట. అంత తక్కువ ఉండిద్ది. అయితే ఉండాట్లో కల్లా నెంబర్ 2 పొజిషన్లో ప్రస్తుతానికి సాగుతుంది బాలశంకర్. ఇక రన్నింగ్లో రాగా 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 ఏమన్నా మరి త్రిబుల్ ఆర్ని కొట్టిద్దో లేకపోతే సెకండ్ పొజిషన్లోనే ఉండిద్ది. కానీ మొత్తం మీద మన ఇండియా నుంచి వెళ్ళిన సినిమాల్లో కల్లా ఇది హిందీగా బాలీవుడ్ కానీ హాలీవుడ్, బాలీవుడ్, తమిళ, హిందీ, తమిళం, తెలుగు, ఇంకా మలయాళం, కన్నడ సినిమాలన్నింటిలో కల్లా Devara 2 పొజిషన్లోనే ఉంది.
బాలీవుడ్ కానీ
ఈ సినిమాలన్నీ మించేసి Devara 2 పొజిషన్లోనే ఉంది. అలాగే
ఇక్కడ ఇంకో డౌట్ కూడా, ఇప్పుడు హాలీవుడ్లో బాలీవుడ్ సినిమాలు ఉన్నాయి, తర్వాత ఇప్పుడు నువ్వు చెప్పినట్టుగా బాలీవుడ్ ఉన్నాయి, కర్ణాటక స్టేట్కి సంబంధించిన సినిమాలు ఉన్నాయి. ఇప్పుడు ఇవి జపాన్లో ఎక్కువ రిలీజ్ కదా?
అంటే అక్కడ దాటి ఇదిని బట్టి ఇప్పుడు దాంట్లో నటించిన హీరోని బట్టి ఉంటాయి కదా.
ఓకే ఓకే.
ఇప్పుడు
ఇప్పుడు మామూలుగా బాలీవుడ్కి వచ్చేప్పటికి ఏంటంటే అమెరికాను చాలా మంది ఉన్నారు, ఖాన్లు ఉన్నారు కదా,
వీళ్ళు అదే అంత పెద్ద పెద్ద హీరోలు ఉంటే వాళ్ళ స్టార్ స్టామినాని బట్టి రిలీజ్ అవుతాయి.
రిలీజ్ అవుతాయి. ఓకే,
రిలీజ్ అవుతాయి. మన ప్రభాస్ సినిమా కూడా బ్రహ్మాండంగా రిలీజ్, ప్రభాస్ సినిమా ప్రతి సినిమా రిలీజ్ అయ్యిద్ది. అది
కానీ ఇక్కడ ఇండియా నుంచి వెళ్ళిన సినిమాల్లో ఎక్కువగా ఫస్ట్ ప్లేస్లో ఉంది ఏ సినిమా?
ముత్తు, రజనీకాంత్ గారు తమిళ సినిమా.
ముత్తు, తమిళ సినిమా ముత్తు. Yes, okay.
అది త్రిపుల్ ఆర్ వచ్చేంత వరకు నెంబర్ 1 స్థానంలో ఉంది తెలుసా.
అబ్బో ఓకే, చిన్నప్పుడు అవును,
ఎప్పుడు మన చిన్నప్పుడుది ముత్తు, ఇది దాదాపు 92, 93, 94లో అనుకుంటా ముత్తు.
అప్పుడు సినిమా అవును.
అంటే దాదాపు 30 ఏళ్ళ నాటి సినిమా. ఆ సినిమా మొన్న త్రిబుల్ ఆర్ వచ్చేంత వరకు నెంబర్ 1 స్థానంలో ఉంది తెలుసా.
ఇప్పుడు ట్రిపుల్ ఆర్ వచ్చాక దాని రికార్డు పెరిగేసింది
దాన్ని బ్రేక్ చేసి త్రిబుల్ ఆర్ ఇప్పుడు నెంబర్ 1 స్థానంలో కూర్చుంది తెలుగు సినిమా.
తెలుగు సినిమా. ఇప్పుడు ఆ రికార్డుని తిరగ రాయడానికి ప్రజెంట్ ఇప్పుడు Devara ట్రై చేస్తున్నారు.
Devara అంటున్నారు కానీ మరి ట్రై చేస్తున్నారు కానీ అయిద్దా అవుదా తెలియదు. అయితే రాబోయే ఎన్టీఆర్ సినిమా ఏదైనా కొట్టచ్చు, ఎందుకంటే ఎన్టీఆర్కి ఉన్న రేంజ్ అది. కాకపోతే ఇంత లెంత్ ఉండకూడదు సినిమా. Devara ఎప్పుడు
కానీ మనోడు అంటున్నాడు కానీ అంటే ఒక్క Junior NTR కొట్టాలని కాదండి, తెలుగు హీరోలు చాలామంది ఉన్నారు.
కొట్టచ్చు, ఎవరైనా కొట్టచ్చు.
కాదు ఏంటంటే స్టోరీ పరంగా ఎంత తీసినా ఒక అద్భుతంగా తీసారు అనుకోండి, ఏ సినిమా అయినా సరే అక్కడికి వెళ్ళి జపాన్లో ఆడటానికి ఛాన్స్ వస్తుంది. కానీ జపాన్ కదా
కానీ చెప్పలేం శంకర్, ఎందుకంటే బాహుబలి ఇవన్నీ పెద్ద కొట్టలా,
కొట్టలేదు. అవును,
కొట్టలా. మరి త్రిబుల్ ఆర్ కొట్టింది.
అంటే ఇప్పుడు నీ ఉద్దేశం ఏంది, Junior NTR కొడతారు అనుకుంటున్నాను?
మరి నేను Junior NTR కొడతారని.
మరి ఇందాక రేపు ఇంకో సినిమా తీస్తాడని ఖచ్చితంగా ఆడేదంటే దానికి అర్థం ఏంటి? అంటే ఇక్కడ మా హీరోలన్నా లేరు అనుకుంటున్నావు నువ్వు అసలు?
అయ్యా అందరు హీరోలు కావాలి, అందరు హీరోలకి.
ఏ ప్రిన్స్ మహేష్ బాబు ఏమనుకుంటున్నావు నువ్వు అసలు?
ఓకే.
మహేష్ బాబు రేపు జక్కన్న తీస్తున్నాడు సినిమా, ఆ సినిమా చూడు రేపు.
Well and good, well and good, కొడితే మంచిదేగా మిత్రమా.
మరి Junior NTR
నేను Junior NTR అనలేదయ్యా.
నువ్వు అన్నావు ఇప్పుడు, కావాలంటే వీడియో చెక్ చేసుకో.
అయ్యో అయ్యో,
రేపు మళ్ళీ ఇంకో సినిమా చేస్తున్నాడు Junior NTR, ఆ సినిమా కొట్టొచ్చావంటే అది మిగతా హీరోలు అంతా అంత స్టార్టప్ లేని వాళ్ళన్నా?
కొట్టచ్చు అంటే మిత్రమా. నేను ఇంకోటి అన్నాను, అప్పటికి పెద్ద హీరో సినిమా ఎవరి రావు. రేపు వార్ 2 ఆగస్టు 15 రిలీజు.
ఓకే
అప్పటికి ఈ లోపు పెద్ద పెద్ద హీరో సినిమాలు ఎవరి రావు.
రావు, అందుకని Junior NTR అన్నాడు కాబట్టి ఆయనేనా?
ఇంకెవరు కొడతారు పెద్ద హీరో సినిమాలో? ఇంక వస్తే వాళ్ళు డబ్బింగ్ చేయాలి కదయ్యా. ఎన్టీఆర్ సినిమాలంటే ఆల్రెడీ అక్కడ అభిమానులు ఉండారు. ఇది జపాన్లో విపరీతమైన అభిమానం ఉంది. జపాన్ నుంచి బైకులు వేసుకొని కార్లు వేసుకొని వచ్చే వచ్చి ఎన్టీఆర్.
చెప్పు చెప్పు, వింటున్నారుగా చెప్పు చెప్పురా, వింటున్నారుగా చెప్పు, వింటున్నారుగా ప్రేక్షకులు, వింటున్నారుగా చెప్పు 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 రాజా.
నిజాలు చెబితే ఇట్లానే ఉంటాయ్యా, నిజాలు చెబితే ఎలానే ఉంటాయ్యా, నిజాలు చెబితే ఎలా ఉంటాయి బాలశంకర్, నీకు చెప్పలేము. ఎందుకంటే ఎన్టీఆర్ ఇంటికి వచ్చి ఆయన ఆటోగ్రాఫ్ తీసుకుని ఆయనతో ఫోటో దిగిన వాళ్ళు జపనీస్ చాలామంది ఉన్నారు. జపాన్లో ఎన్టీఆర్ క్రేజ్ ఉంది. అది వచ్చే ప్రతి సినిమా జపనీస్లో రిలీజ్ అయ్యిద్ది.
దాన్ని ఉపయోగించుకున్నాడండి అంతే. ఓకే,
ఒకటి కాకపోతే ఒకటి అని కొట్టింది. ఇప్పుడు త్రిబుల్ ఆర్ ఉంది, కొట్టింది. త్రిబుల్ ఆర్లో ఎవరెవరు ఉన్నారు?
ఇద్దరు ఉన్నారుగా.
మరి అంతే, ఎన్టీఆర్ ఉంటాడు.
ట్రిపుల్ ఆర్ సినిమా ఆడిందంటే Junior NTR లేకుంటే రామ్ చరణ్ వల్ల కాదండి, జక్కన్న వల్ల ఆడింది. ఎందుకంటే Baahubali cinema super duper hit అయింది కదా, దానితో ఆస్కార్ అవార్డు కూడా సాధించింది.
అక్కడ
అప్పుడు జపాన్లో రిలీజ్ చేశారు. ఆ తీసిన డైరెక్టర్ యొక్క ఇమేజ్ వచ్చింది తప్పించి ఆ డైరెక్టర్ వీళ్ళిద్దరికి ఒక హోప్ ఇచ్చాడు.
బా బాలశంకర్, బాలశంకర్,
లేకపోతే ఎక్కడోళ్ళండి వాళ్ళు, ఎక్కడోళ్ళండి వీళ్ళు, అసలు ఏం మాట్లాడుతున్నాడు ఈయన, అసలు తెలిసి మాట్లాడుతున్నాడా?
అధ్యక్ష అధ్యక్ష ఆగండి అధ్యక్ష.
అధ్యక్ష కాదు రాజా, ఇప్పుడు నువ్వు మాట్లాడేదానికి న్యూట్రల్గా మాట్లాడాలి, అంతే తప్పించి మా జూనియర్ వస్తేనే అది అయ్యిందంటే చూడు, నిన్నగా మొన్న వచ్చి ట్రిపుల్ ఆర్ మా జూనియర్ ఉన్నాడు అంటే పక్కన రామ్ చరణ్ లేడా, జక్కన్న లేడా?
అదేనయ్యా దాంట్లో బా ఏదే ఏదే
తీసింది ఎవరు సినిమా అంటే రేపు తీపే మహేష్ బాబు తీయట్లేదా? మహేష్ బాబు తీయట్లేదా? మొన్నటిదాకా వచ్చి supreme hero Chiranjeevi, all India megastar supreme hero Chiranjeevi తీయలేదా?
బాబు నేను చెప్పేది వింటావా కొద్దిగా?
ఏ వినాలి, నువ్వు న్యూట్రల్గా మాట్లాడాలి కానీ ఒక నెరకేసుకొస్తే నువ్వు అసలు
బాబు రేపు రాబోయే సినిమాల్లో ఈ లేవు నాయన. ఆగస్టు 15 దాకా పెద్ద హీరోల సినిమాలు లేవు. ఆగస్టు 15కి ఎన్టీఆర్ వార్ 2 వస్తుంది.
అలా చెప్పు.
అది అందుకని వార్ 2 కొట్టిద్దని చెబుతున్నాం అయ్యా.
వాటు అక్కడ రిలీజ్ అవ్వాలి కదండి, వాటు ఎందుకు జపాన్లో రిలీజ్ చేయాలి కదా,
ఐదు అయిద్ది. ఎన్టీఆర్కి ఆల్రెడీ క్రేజ్ ఉంది, అయిద్ది.
ఆయన మళ్ళీ వీడు అక్కడికే పోతున్నాడండి. ఇప్పుడు Junior NTR కి క్రేజ్ ఉన్నమాట వాస్తవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అందులో ఏమాత్రం సందేహం లేదు.
ఆంధ్రప్రదేశ్లో కాదు, ఆంధ్రప్రదేశ్లో కాదు, జపాన్లో కూడా ఉంది.
చెప్పేది
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. దేవర పార్ట్ 2 త్వరలో రాబోతుంది. ఎన్టీఆర్ గారు కూడా చాలా శ్రద్ధ తీసుకొని కొరటాల గారికి బాగా వివరించి చెప్పారు. అందులో ఉన్న ప్రతి సన్నివేశానికి వివరణ కావాలి, ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. జరిగిన ప్రతి సన్నివేశానికి వివరణ ఇచ్చుకుంటూ ఆ సినిమాని మంచిగా తీసి మరొక బ్లాక్ బస్టర్ తన ఎన్టీఆర్ తన ఖాతాలో వేసుకొని మంచి విజయం సాధిస్తారని కోరుకుందాం. అంతే ఫ్రెండ్స్. ఓకే, ఉంటా, నమస్తే. చాలు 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 చాలు, తీ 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 పో.
మంచిగా ఇది ఇట్లా తయారైంది అందుకరా, ఆ జుట్టు అందుకు అట్లా తయారైంది అందుకరా.
10 18 నిమిషాలు.
చూసారండి, ఇప్పుడు ఫైనల్కి వచ్చే Junior NTR సినిమానే ఆడాలంటాడు. అంటే ఏమైనా నందమూరి ఫ్యామిలీ కదా. సో అటు కూర్చో, వెళ్తున్నా పర్లేదు కూర్చో జరుగు.
ఏ
నందమూరి ఫ్యామిలీ అవ్వాలంటున్నాడండి. అంటే మిగతా వాళ్ళంతా లేని వాళ్ళ, చేయలేని వాళ్ళ, సరిగా నుంచి మేడమా, సరిగా నుంచో,
చెప్పండి అయ్యా, చెప్పండి అయ్యా.
తిక్క తిక్క వేషాలు వేస్తున్నా. Junior NTR సినిమా బాగా ఆడుతుంది, మంచి యాక్టర్, దాని గురించి మేము కాదంటలేదు. అసలు ఒక రకంగా చెప్పాలంటే సూపర్ డూపర్ మంచి యాక్షన్ చేస్తాడు. అయినప్పటికీ కూడా మా వెనక మహేష్ బాబు ఉన్నాడు. ఎందుకంటే నేను మహేష్ బాబు అనేది సూపర్ స్టార్ కృష్ణ అభిమానిని.
వీరాభిమాని.
సో కాబట్టి నేను కృష్ణాకి సంబంధించినంత వరకు మహేష్ బాబు తీసిన సినిమాలు ఏమండి, స్పైడర్ సినిమా చూసారా? బాబా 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 బాబా. మరి ఇవన్నీ అక్కడ ఆటలు. కారణం ఏంటంటే అక్కడ దాకా వీళ్ళు తీసుకెళ్ళటం. సో ఈ సినిమా ఏదో గుడ్ డేట్గా ఆడిపోయింది, ఓకే ఆడింది, నేను కాదంటలేదు. అయినా సరే రేపు వచ్చే సినిమా కూడా ఆడాలని, సూపర్ హిట్ అయ్యి తెలుగు ఇండస్ట్రీకి మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best Srinivas. Devara cinema super duper hit అయింది, అక్కడ కూడా హిట్ అవ్వాలని, నా డబ్బులు ఎక్కువ రావాలని, ఆంధ్రాకి మంచి మంచి లాభాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.